Good morning all of you. Welcome to AnjanTV1News. విద్యార్థుల వేధింపులపై మంత్రి సవితమ్మకు లేఖ. హాస్టల్లో ఆకస్మిక తనిఖీ చేసి లోటుపాట్లపై ఇన్ఛార్జ్ ఎస్ఓపై మండిపడి హాస్టల్ ఇన్ఛార్జ్ వార్డెన్పై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసిన మంత్రి సవితమ్మ. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలం పాపిరెడ్డిపల్లి కేజీబీవీ పాఠశాలకు సంబంధించిన విద్యార్థుల సమస్యలపై కథనం ప్రచురితమైంది. ఈ కథనానికి స్పందించి మంత్రి సవితమ్మ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేట్గా వస్తే ఫీజు ఎక్స్ట్రా ఫైన్ వసూలు చేస్తావా నువ్వు? ఎంత మంది చెప్తున్నారు. ఫోన్ పే చేయమంటావా నువ్వు? నువ్వు అర్ధరాత్రి పోయి పొద్దు 9, సాయంకాలం 7 గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఈడ గేట్లు తెరుచుకొని ఉండాలా? ఏందనుకుంటున్నావు నువ్వు? ఇంతమంది చెప్తున్నారు, ఎవరైనా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు. ఏంది అందరు టీచర్లు చెప్పిందా? టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్. పిల్లలే కాదు, టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా? ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్ సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూంలో నీళ్ళు రావడం లేదు, పైన బాత్రూంలో నీళ్ళు. ఆడ మగపిల్లలా బయటకు పోయాకే
వాటి టాప్స్ అన్ని తిప్పేస్తాయి మేడం.
తిప్పేస్తారమ్మా, ఎన్ని రోజులు తిప్పుతావు?
రోజు తిప్పుతూనే ఉంటాయి, కొరుకుతూనే ఉంటాయి, రిపేర్ వస్తూనే ఉంటాయి.
అవునమ్మా, నెల రోజుల నుంచి మన వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
రిపేర్ చేయిస్తూనే ఉంటాం మేడం.
చేయిస్తావు, చేయించినందుకు ఇట్లుంది నీ మెయింటెనెన్స్.
మేడం.